నమస్తే అండి. న్యూ ఇయర్ స్పెషల్గా నేను దాచుకున్న కొన్ని స్వీట్ మెమొరీస్ని ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్ మేము ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ లేని టైంలో సౌకర్యవంతంగా బ్రతకలేదేమో కానీ సంతోషంగా మాత్రం బ్రతికేవాళ్ళం కదా. గడిచిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం, కానీ గడిచిన కాలంతో మనం గడిపిన కొన్ని క్షణాలను, కొన్ని జ్ఞాపకాలను మనం మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేం. మరి అలాంటి మధుర జ్ఞాపకాలు నేను ఏమేమి గుర్తుగా దాచుకున్నానంటే, ఫస్ట్ వచ్చేసి ఇది నా పెళ్ళైన తర్వాత రాసుకున్న డైరీ అండి. ఈ డైరీలో మా పిల్లలకు సంబంధించినవి ముఖ్యమైన డేట్స్ ఇందులో రాసుకున్నాను. ఇది నా కొత్త డైరీ అండి. ఇందులో రాయడం ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఈ డైరీ గురించి మీకు తర్వాత చెప్తాను. మొబైల్ ఫోన్లు రాకముందు మన ఫ్రెండ్స్ అందరికీ న్యూ ఇయర్కి గ్రీటింగ్స్, చాక్లెట్స్ ఇచ్చుకునే వాళ్ళం కదా. ఈ గ్రీటింగ్స్ అయితే నాకు ఫ్రెండ్స్ ఇవ్వలేదండి. పెళ్ళికి ముందు మా వారు నాకు పోస్ట్లో పంపిన గ్రీటింగ్ కార్డ్స్ అనమాట. చూడడానికి ఇవి గ్రీటింగ్ కార్డ్సే, కానీ వీటి లోపల రాసిన మ్యాటర్ మాత్రం ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచట కుశలమే, కమ్మని ఈ ప్రేమ లేఖలే రాసింది హృదయమే అని మా వారు నా కోసం రాసిన లవ్ లెటర్స్ లాంటివి కూడా. ఇలాంటివి చాలా ఉన్నాయండి. మీకోసం కుట్టలు కుట్టలుగా దాచాను, చూపిస్తాను. ఇది మా వెడ్డింగ్ కార్డు అండి. రెండు వేల పది డిసెంబర్ పది శుక్రవారం రోజున మా మ్యారేజ్ అయిందండి. అప్పట్లో మీరు ఎవరో ఏంటో నాకు తెలియదు కదా, అందుకే మీకు మ్యారేజ్కి చెప్పలేదు, ఏమనుకోకండి. మ్యారేజ్ అయిన తర్వాత మాకు ఇద్దరు బుడతలు పుట్టారండి. ఆ ఇద్దరు బుడతల హ్యాండ్ ప్రింట్స్, ఫుట్ ప్రింట్స్ని పెళ్ళిళ్ళకు వెడ్డింగ్ కార్డ్స్ ఇస్తారు కదండి, ఆ వెడ్డింగ్ కార్డ్స్ని ఇలా యూజ్ చేశాను అనమాట. మా పిల్లలు ఎప్పుడైనా వీటిని చూసుకున్నప్పుడల్లా తెగ మురిసిపోతూ ఉంటారు. ఇది మా నానిబాబు హ్యాండ్ ప్రింట్ అండి. ఇది పికాక్లా డిజైన్ చేశాను. పైన ఉన్న బటర్ఫ్లైస్ కూడా వెడ్డింగ్ కార్డ్స్ని కట్ చేసి అలా చేశాను. కలర్ పెన్స్తో స్టార్స్ వేసి కలర్ఫుల్గా కనిపించేలాగా ఇలా డిజైన్ చేశాను. ఇదేమో బట్టలకు పెట్టే బ్లూ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్తో ప్రింట్స్ వేయించాను. ఇది వచ్చేసి మా పెళ్ళికి పసుపు కొట్టడానికి, పందిరి వేయడానికి, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తయారు చేయడానికి పంతులు గారు రాసిచ్చిన శుభముహూర్తం. ఇదేమో మా నానిబాబు పుట్టినప్పుడు పంతులు గారు రాసిచ్చిన జన్మ నక్షత్రం. ఇదేమో సిరి పుట్టినప్పుడు రాసిచ్చిన జన్మ నక్షత్రం. ఈ బొమ్మలేమో వాళ్ళు చిన్నప్పుడు ఆడుకున్న బొమ్మలు. వాళ్ళు కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ కోసం అన్నప్రాసన చేయడానికి రూపాయి రూపాయి దాచుకొని కొన్న వెండి గ్లాసు, ఒక గిన్నె ఒక గిన్నె. పెద్దవాళ్ళు అయితే ఎలాగో వెండి ప్లేట్లో తినిపించలేం కదా, చిన్నప్పుడైతే ముద్దు ముద్దుగా ఉంటారు కాబట్టి చిన్నప్పుడే అలా తినిపించగలం కదా. నాకు పాత వస్తువులంటే చాలా ఇష్టమండి. మీ చిన్నప్పుడు మీరు రూపాయి రెండు రూపాయి నోట్లను వాడారా? పోనీ చూసారా? ఇవి నేను మా నాన్న దగ్గర కలెక్ట్ చేశానండి. ఇప్పుడంటే రూపాయికి వాల్యూ లేదు, కానీ అప్పట్లో రూపాయితో ఒక రోజుకి కావాల్సిన కిరాణా సరుకుల్ని, కూరగాయల్ని కూడా కొనేసుకునేవారు. ఈ గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ మా పిల్లలకు రెండు మూడు సంవత్సరాల క్రితం వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారండి. వాళ్లకు వాళ్ళ ఫ్రెండ్స్ చిన్నప్పుడు ఇచ్చిన జ్ఞాపకంగా ఉంటుందని దాచి ఉంచాను.
ఇందులో రామ్ చరణ్ గారి గ్రీటింగ్ కార్డ్ నాకు ఒకరు ఇచ్చారండి. అది ఎవరు ఇచ్చారో మీకు వీడియో లాస్ట్లో చెప్తానండి. అది ఈ న్యూ ఇయర్కి ఇచ్చిందేనండి. ఆ గ్రీటింగ్ కార్డు కూడా ఇందులో పెట్టేస్తున్నా. ఇంకొన్ని నిధులు ఉన్నాయండి, అవేంటో కూడా చూసేయండి. పురావస్తు శాఖ వారికి తవ్వకాల్లోంచి బయటపడ్డ నిధుల్లాగా పండగల టైంలో ఇల్లు శుభ్రం చేసేటప్పుడు ఈ నిధులు కూడా బయటపడుతూ ఉంటాయండి. మా పిల్లలు చిన్నప్పుడు ఎల్కేజీ యూకేజీ ప్రైవేట్గా చదివించామండి. ప్రైవేట్ స్కూల్లో ఇచ్చిన ఐడెంటిటీ కార్డ్స్, నా కష్టార్జితంతో చెవి కమ్మలు పట్టీలు కొనుక్కున్న చీటీలు, ఇంకా సిరికి ఫస్ట్ టైం చెవిరింగులు కుట్టించిన చీటీ కూడా ఉంటుందండి. రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిహేడో తారీఖుని రేపాక జ్యువెలరీ షాప్లో చెవిరింగులు కుట్టించాము. నా పెళ్ళయ్యాక నా మొదటి సంపాదన పది రూపాయలండి. నేను జిగ్జాగ్ మిషన్ కొనుక్కొని చీరకు ఫాల్స్ వేసి సంపాదించిన నా మొదటి కష్టార్జితం పది రూపాయలు. ఆ పది రూపాయలని నేను ఎప్పుడు సంపాదించానో దాని మీద డేట్ కూడా వేశాను. మీరు డేట్ కోసం వెతకండి, సరిగా కనిపించదు. నేను చెప్తానండి, రెండు వేల పదిహేను ఏప్రిల్ నాలుగో తారీఖు. తర్వాత వచ్చేసి మా సిరి వాళ్ళ అన్నయ్యకి ఫస్ట్ టైం కట్టిన రాఖీ దగ్గర నుండి నాలుగైదు సంవత్సరాల వరకు కట్టిన రాఖీలు అన్న చెల్లెల ప్రేమకు గుర్తుగా వాళ్ళ అనుబంధం ఎప్పటికీ ఒకేలా ఉండాలని, వాళ్ళ పెద్దయిన తర్వాత కూడా వాళ్లకు జ్ఞాపకంగా ఉండాలని ఇవి దాచాను. తర్వాత మా సిరి బుడిబుడి అడుగులు వేస్తున్నప్పుడు పెట్టిన పట్టీలు, తనకు వేసిన చిట్టి చిట్టి గాజులు. ఇలా మా పిల్లలకి చాలా దాచానండి. ఇంకా కొన్ని మేము అద్దింట్లో ఉన్నప్పుడు కొన్ని మిస్ అయ్యాయి. అంటే మేము ఉండే అద్దింటికి వస్తువులు పెట్టుకునే సౌకర్యం ఉండేది కాదు. కొన్నేమో ఎలకలు పాడు చేసేసాయి. ఇవైనా బీరువాలో పెట్టాను కాబట్టి మిగిలాయి. తర్వాత పాత నాణాలండి, పది పైసల దగ్గర నుండి ఉంటాయి. పది పైసలు, ఇరవై పైసలు, యాభై పైసలు. ఇవి మా నాన్న లక్ష్మీదేవి పటానికి అంటించారు. అప్పట్లో లక్ష్మీదేవి పటానికి అలా నాణాలు అంటించేవారు. ఆ పటం పాతగా అయిపోగా నేను అవి తీసి దాచాను. ఇంకా మా పిల్లలకు చిన్నప్పుడు వేసిన బట్టలు కూడా కొన్ని ఉన్నాయండి, అవి కూడా చూసేయండి. తర్వాత మా పిల్లలు కడుపులో ఉన్నప్పుడు గవర్నమెంట్ వారు ఇచ్చిన అంగన్వాడీ పుస్తకాలు, ఇందులో పిల్లలకు చేసే ఇంజక్షన్ లాంటివి, ప్రెగ్నెన్సీ టైంలో ఉండవలసిన జాగ్రత్తలన్నీ ఈ బుక్లో ఉంటాయి. ఇక ఇదేమో నా చిన్నప్పుడు నేను వానమాలు దిద్దుకున్న నా మట్టి పలకండి. ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు పలకపై టీచర్ ఆలు దిద్దిస్తారు కదా. మీలో ఎంతమంది ఈ మట్టి పలకను వాడారో కామెంట్ చేయండి. అప్పట్లో ఈ మట్టి పలకపై రాసుకోవడానికి మట్టి బలపాలు కూడా ఉండేవి కదా. ఇలా నేను చాలా వస్తువుల్ని జ్ఞాపకంగా దాచుకున్నానండి. అన్నీ మిస్ అయ్యి ఇది ఒకటి మాత్రం మిగిలింది.
ఇవండి నా మధుర జ్ఞాపకాలు. ఇవన్నీ చూసాక మీకు ఎన్నో మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చే ఉంటాయి కదా. అలా పాతకాలం నుంచి కొత్త కాలానికి వచ్చేస్తే ఇక న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా చేసామంటే, న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఏమి మన ట్రెడిషనల్ కాదు కాబట్టి నాకు మరీ అంత సెంటిమెంట్ ఏం లేదండి. న్యూ ఇయర్లోకి అడుగు పెట్టామంటే మనకి సంక్రాంతి హడావిడి స్టార్ట్ అవుతున్నట్టే కదా. డిసెంబర్ థర్టీ ఫస్ట్ సండే వచ్చింది కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి పైన ఉన్న ఇత్తడి సామానం మొత్తం కిందకి దించేయమన్నాను. వంటగదిలో ఉన్న డబ్బాలన్నీ ఖాళీ చేసేసి కడగడానికి బయట పెట్టేసి నేను వంట చేస్తూ ఇంటి పని స్టార్ట్ చేశాను. పిల్లల కోసం వెజ్ బిర్యానీ, చికెన్ కర్రీ చేశానండి. ప్రతి సంక్రాంతికి ఇంటికి సున్నం వేసేవాళ్ళం. అత్తయ్య ఇత్తడి సామానం మొత్తం తోమేసేది. కానీ ఈ సంవత్సరం అత్తయ్య చేయలేను అంది. పైగా కార్తీక పౌర్ణమికి ఇల్లంతా సున్నం వేసాం కదా అని ఇంకా వేయట్లేదు. అత్తయ్య ఇత్తడి సామానం, స్టీల్ సామానం కడిగేస్తే నేను ఇంటికి సున్నం వేసుకొని అన్నీ మళ్ళీ ఎక్కడివి అక్కడ సర్దేసుకునేదాన్ని. ఇంకొకటి ఏంటంటే అప్పుడు నేను ఖాళీగానే ఉండేదాన్ని కాబట్టి టెన్షన్ లేకుండా కూల్గా నా పని చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు వారానికి రెండు వీడియోస్ అయినా అప్లోడ్ చేయాలి కాబట్టి ఇంట్లో పని తగ్గించుకుంటున్నాను. పిల్లలైతే రెండు గదుల్లో పైనున్న సామానం అంతా కింద పెట్టేశారు. పైనున్న బూజులు దులిపేసుకొని మళ్ళీ అన్నీ నీట్గా పైన సర్దేసుకోవాలి. నాకు ఇలా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మ్యూజిక్ ఉండాల్సిందేనండి. పని చేసుకునేటప్పుడు మనకు నచ్చిన మ్యూజిక్ని వింటూ పని చేసుకుంటే అస్సలు బోర్ కొట్టదండి. ఎంత పనైనా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు. బాగీ మూవీలో ఈ చంచం సాంగ్ మీలో ఎంతమంది ఇష్టంగా వింటారు? నాకు ఈ సాంగ్ చాలా ఇష్టం. వర్షం మూవీకి డబ్బింగ్ కదా ఈ మూవీ. ఈ సాంగ్ మీకు వినిపిస్తే నాకు కాపీరైట్ వస్తుందేమోనని భయం. యూట్యూబ్ రూల్స్ని కూడా ఫాలో అవ్వాలి కదా. ధైర్యం ఉన్న వాళ్ళు ఎలాగోలాగా వినిపించేస్తారు, కానీ నాకు ఆ ధైర్యం లేదండి. నా ఛానల్కి ఏమైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను. నా లైఫ్లో చదవాల్సిన చదువుని చదవలేకపోయాను. కనీసం సంపాదించుకున్న దీనినైనా నిలబెట్టుకోవాలి కదా. బయట పెట్టిన డబ్బాలన్నీ అత్తయ్య కడిగేసింది. నేను వంట కూడా చేసేసాను. ఇంట్లో పని ఎక్కువ ఉంది కదా అని రెండు పూటలకి వంట చేసేసాను. మా వారు ఆ నైటు లెగ్ పీసులు తెచ్చుకున్నారు ఫ్రై చేయమని. మళ్ళీ వాటిని కూడా ఫ్రై చేయాల్సి వచ్చింది. ఈ లెగ్ పీసెస్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, పెరుగు, కొంచెం నిమ్మరసం వేసుకొని ఒక గంట సేపు ఉంచి ఫ్రై చేశాను. థర్టీ ఫస్ట్ రోజంతా నాకు అసలు ఖాళీ లేదండి. ఉదయం నుంచి ఇంట్లో పని చేస్తూనే ఉన్నాను. ఆ రోజు ఇంట్లో పని అయ్యేసరికి నైటు పన్నెండు అయింది. ఎందుకంటే జనవరి ఫస్ట్ మండేతో స్టార్ట్ అయింది కదా. పైగా ఆ రోజు ఇంట్లో అందరం పూజ చేసుకుంటాం కాబట్టి ఒక రోజులో ఇంట్లో పనంతా చేసేసుకున్నాను. థర్టీ ఫస్ట్ నైట్ ముగ్గులు చాలా బాగా పెట్టేదాన్నండి. కానీ లాస్ట్ ఇయర్ నుండి సిరీనే ముగ్గులు పెడుతుంది. ఆల్రెడీ వన్ మంత్ ముందు నుండే తను నన్ను రోజు అడుగుతుంది, అమ్మ న్యూ ఇయర్కి నేనే ముగ్గులు పెడతాను, నేనే ముగ్గులు పెడతానని. సర్లే తన ఆనందం ఎందుకు కాదనడం అని తననే పెట్టమన్నాను. నేనేమో వంట పని ఇంటి పని చేసుకుంటే తన ముగ్గులు పెట్టి హెల్ప్ చేసి నాకు కొంచెం శ్రమ తగ్గించిందండి.
ఇలా సిరి వాకిట్లో ముగ్గులు పెట్టేశాక నేను వంట పని ఇంటి పని చేసేసాక అందరం కలిసి భోజనం చేసాము. ఉదయాన్నే నిద్ర లేచి సిరి మళ్ళీ ఇంకా వాకిట్లో ఎక్కడెక్కడ ప్లేస్ మిగిలిపోయిందా అని చూసుకొని ఉదయం మళ్ళీ ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేసింది. తను పెట్టిన ముగ్గులు కూడా చూసేయండి. ఈ ముగ్గులన్నీ ఆంధ్ర పేపర్లో వేయించాలో తెలంగాణ పేపర్లో వేయించాలో నాకు తెలియట్లేదు. మీరు మాత్రం మా సిరికి మంచి మార్కులు వేయండి. ఎందుకంటే మాకు నైటు బయట విపరీతంగా దోమలు ఉంటాయి. పాపం అవి కుడుతున్నా పట్టించుకోకుండా చలేస్తున్నా వదలకుండా నైట్ అంతా కష్టపడి ముగ్గులు పెట్టింది.
అలా నైట్.
నైట్ అంతా కష్టపడి ముగ్గులు పెడితే తెల్లారేసరికి సిరి వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్స్ వచ్చి ఇంటి ముందు ఇలా గోళీలు ఆడడం స్టార్ట్ చేశారు. అది చూసి సిరి ఇంకెప్పుడు ముగ్గులు పెట్టనని బొంగమూతి పెట్టుకొని ఇంట్లోకి పోయి టీవీ పెట్టుకొని చూస్తుంది. ఇదండి మా new year celebration. New year సెలబ్రేషన్తో పాటు సంక్రాంతికి చేసుకునే ఇంటి పనులు కూడా అయిపోయాయి. ఈ కొత్త సంవత్సరంలో నేను డైరీ రాయడం అలవాటు చేసుకుంటున్నానండి. ఇదివరకు నేను డైరీ రాసేదాన్ని కానీ అది వేరు. ఈ డైరీ ఎలా అంటే ఆర్యా టూ మూవీలో ఆర్య ఏం చేయాలనుకుంటాడో ఏం చేయకూడదు అనుకుంటాడో ఎలా తన డైరీని రాస్తాడో నేను కూడా అలాగే నా డైరీని ఫాలో అవుదాం అనుకొని ఈ సంవత్సరం ఒక మంచి అలవాటుని స్టార్ట్ చేశానండి. మీరు కూడా ఇలా ఏమైనా ప్లాన్ చేసుకొని ఉంటే కామెంట్ చేయండి. అలాగే నేను దాచుకున్న నా స్వీట్ మెమొరీస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. న్యూ ఇయర్ మండేతో స్టార్ట్ అయింది కాబట్టి చాలా ప్రశాంతంగా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టామండి. శివయ్యకి ఎప్పుడు ఒకటే అడుగుతానండి, సర్వే జనం సుఖినో భవంతు. అందరం బాగుంటే మనము బాగుంటాము. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు చూపించలేదు, కానీ ఈ పూజా మందిరాన్ని కూడా సిరినే శుభ్రం చేసి పటాలకి బొట్లు పెట్టి అలంకరించిందండి. మండే కూడా పిల్లలకి స్కూల్కి సెలవిచ్చారు, అందుకే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. ఆ శివయ్య అనుగ్రహంతో మీరు కూడా ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ న్యూ ఇయర్ స్పెషల్గా నాకు ఒకరు పార్లేజీ బిస్కెట్ని, ఒకరు రామ్ చరణ్ గారి గ్రీటింగ్ని ఇచ్చారండి. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.